రెయిన్బో హాస్పిటల్ సిల్వర్ జూబ్లీ ఆఫర్లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
అక్కడ హస్తం పార్టీ ఎంపీని సొంత ఎమ్మెల్యేలే లైట్ తీసుకుంటున్నారట. ఆయన నియోజకవర్గ పర్యటనకు వస్తే కనుక మొత్తం ఎమ్మెల్యేలంతా కూడా ముఖం తప్పించి వెళ్లిపోతున్నారట. ఎంపీ నిర్వహించిన అధికారిక సమావేశానికి ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడాన్ని ఎలా చూడాలి? అక్కడ కాంగ్రెస్లో పైకి కనిపించింది ఏదో జరిగిపోతోందా? ఇంతకీ ఏ జిల్లాలో ఉంది ఈ పరిస్థితి? ఒంటరి అయిపోతున్న ఆ ఎంపీ ఎవరు?
జహీరాబాద్ ఎంపీ సురేష్ షేట్కార్ కు కామారెడ్డి జిల్లా పరిధిలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు మధ్య గ్యాప్ పెరిగింది అనే ప్రచారం జోరుగా నడుస్తోంది జిల్లా పొలిటికల్ సర్కిళ్లలో. ఎంపీ హోదాలో కామారెడ్డి కలెక్టరేట్లో అధికారికంగా మీటింగ్ పెట్టారు షెట్కార్. దీనికి ఎల్లారెడ్డి, జుక్కల్, బాన్సువాడకు చెందిన అధికార పార్టీ ఎమ్మెల్యేలు ముగ్గురు డుమ్మా కొట్టారు. కీలకమైన దిశా సమావేశానికి ముగ్గురు సొంత పార్టీ ఎమ్మెల్యేలు వెళ్లకపోవడం చర్చనీయాంశమైంది. అదే టైంలో ప్రతిపక్ష శాసనసభ్యుడు రావడం ఇంకా కాకరేపింది. అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సొంత పార్టీ ఎంపీ అంటే లెక్కలేదా అనే ప్రశ్నలు వస్తున్నాయి. కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మినహా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మదన్ మోహన్, లక్ష్మీకాంతారావు, పోచారం శ్రీనివాసరెడ్డి హాజరు కాకపోవడం వెనుక అసలేం జరిగిందని పార్టీలో చర్చ జరుగుతోందట. మొన్నటికి మొన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి హాజరైన గ్రంథాలయ సంస్థ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి సైతం ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. అప్పట్లో దీనిపై గట్టి చర్చ జరగ్గా తాజా ఎపిసోడ్తో మరింతగా పొలిటికల్ సెగలు పుడుతున్నాయని అంటున్నారు. అయితే తాజాగా అధికార పార్టీ ఎంపీ కార్యక్రమానికి హస్తం పార్టీ ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడం వెనుక బలమైన కారణముందా అన్న డౌట్స్ పెరుగుతున్నాయట. జహీరాబాద్ ఎంపీ సురేష్ పార్టీలో సీనియర్. గతంలో ఓసారి ఎంపీగా పనిచేసిన అనుభవం ఆయనకుంది. పార్టీలోనూ సౌమ్యుడిగా గుర్తింపుంది. కానీ ఆయనకు ఎమ్మెల్యేల నుంచి సహకారం అంతంత మాత్రంగానే ఉందట. పార్లమెంటు ఎన్నికల టైంలోనూ సదరు ఎమ్మెల్యేలు పైపైనే పనిచేశారన్న టాక్ సైతం ఉంది. అదే సమయంలో ఎమ్మెల్యేలు సైతం ఎంపీ తమని కలుపుకుని పోవడం లేదన్న అసంతృప్తిలో ఉన్నారట. అందుకే తమ నియోజకవర్గాల్లో జరిగే కార్యక్రమాలకు ఆహ్వానించడం లేదట. ఒకవేళ షెట్కార్ చొరవ తీసుకుని సెగ్మెంట్ టూర్స్కు వెళ్తే ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండడం లేదట. కామారెడ్డి జిల్లా కాంగ్రెస్లో నేతల మధ్య సమన్వయం లేకపోవడమే ఎమ్మెల్యేలు ఎంపీ మధ్య గ్యాప్కు కారణమన్న ప్రచారం ఉంది. దీనికి తోడు బాన్సువాడ, ఎల్లారెడ్డి, జుక్కల్లో వర్గపోరు తారాస్థాయికి చేరిందట. నేతలు రెండు వర్గాలుగా విడిపోయి మాకు మేమే మీకు మీరే అంటున్నట్టు తెలుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ అందరూ కలిసికట్టుగా ఉండి క్యాడర్లో జోష్ నింపాల్సింది పోయి ఇలా ఈగోలుకు పోవడం ఇబ్బందిగా మారుతుందని ఆందోళనగా ఉందట క్యాడర్. ఇప్పటికైనా అధిష్టానం జోక్యం చేసుకుని కామారెడ్డి హస్తంలో గ్రూపు తగాదాలకు చెక్ పెట్టకుంటే స్థానిక ఎన్నికల్లో దెబ్బతినాల్సుంటుందన్న వార్నింగ్స్ వస్తున్నాయి.